హాయ్ అండి, welcome to my channel Humairas world. ఈరోజు Chicken Pickle అయితే పెట్టుకుందామండి. చాలా ఈజీ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పచ్చడి చూస్తేనే నోరు ఊరుతుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే 1 kg boneless chicken అయితే తీసుకున్నానండి. మరీ పెద్ద కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజ్ పీసెస్ అయితే తీసుకోవాలండి. ఇలా మీడియం సైజెస్లో దాంట్లోనే పావు చెంచా పసుపు, పావు స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ప్యాన్కి అనేది అతుక్కోకుండా ఉంటుందండి. వేసుకొని మొత్తం బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టుకోవాలండి. ఇంత లోపల మనం మసాలా అయితే రెడీ చేద్దాం. 3 చెక్క, ఒక 4 ఇలైచి, 4 లవంగాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక 2 స్పూన్ల ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలండి. దీంట్లోనే ఒక చెంచా జీలకర్ర వేసుకొని అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా డ్రై రోస్ట్ అయ్యి తేమ అనేది పోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలి, కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు. ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్లో తీసుకొని దీన్ని అయితే పౌడర్ చేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్లో అయితే చేసుకోవాలి. ఒక్క కప్ అయితే ఉంటుందండి పౌడర్. మీరు హాఫ్ కేజీ చేస్తే దీనికి సగం అయితే తీసుకోండి. ఒక బాండి పెట్టుకొని దాంట్లో మన చికెన్ పీసెస్ అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఇలా వాటర్ అనేవి పై రిలీజ్ అయ్యేంత వరకు చికెన్లో నుండి హై ఫ్లేమ్లో అయితే పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మళ్ళీగా వాటర్ అయితే రిలీజ్ అవుతాయండి దీంట్లో నుంచి. చూడండి, వాటర్ అనేవి రిలీజ్ అయ్యడం స్టార్ట్ అయిపోయిందండి. ఇలా బయటకు వచ్చేంత వరకు మనం వాటర్ అయితే అసలు ఏం యాడ్ చేయకూడదండి. దాంట్లో వచ్చే వాటర్తోనే కుక్ అయిపోవాలి చికెన్. ఈ వాటర్ మొత్తం చికెన్లో నుండి వచ్చిందే, నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇలా మొత్తం పీసెస్ అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. చికెన్ అనేది కుక్ అయ్యేంత వరకు, వాటర్ అనేవి ఇంకిపోయేంత వరకు. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి చికెన్ పీసెస్ అన్నిటిని. బాండీలో ఒక కప్ అయితే ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక మన చికెన్ పీసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
కొంతసేపు హై ఫ్లేమ్లో అయితే పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా హై ఫ్లేమ్లో అయితే కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఇలా మొత్తం ఆరెంజ్ కలర్లోకి అయితే మారాలండి. ఇంకా డార్క్ అయితే అవ్వాలి. మనం ఫ్రై బాగా చేస్తేనే చికెన్ పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. దీంట్లో ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 చెంచాలు అయితే వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా చేస్తేనే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ప్యాకెట్లోది అయితే యూస్ చేయబాకండి. ఇలా బాగా ఆరెంజ్ కలర్, ప్రతి ముక్క ఆరెంజ్ కలర్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారా, అన్ని పీసెస్ అయితే ఆరెంజ్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మన మసాలాలన్నీ వేసేసుకోవాలి. పావు కప్పు ఉప్పు, 1 కప్పు కారం. మీరు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. దీంట్లో సగం అయితే తీసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి బాగా, ఉప్పు అనేది కరిగేంత వరకు. చల్లారిన తర్వాత, పచ్చడి చల్లారిన తర్వాత ఒక 3 నిమ్మకాయలు అయితే రసం తీసి వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం బాగా కలుపుకొని ఒక బాక్స్లో అయినా జార్లో అయినా తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇదైతే 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు అయితే ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.